Hey hello cricket fans, it's seven zero. Asia కప్లో సూపర్ ఫోర్ని అయితే ఇండియా చాలా సూపర్గా స్టార్ట్ చేసేసింది. పాకిస్తాన్ చాలా సింపుల్గా ఈజీగా ఓడించేసింది. గ్రూప్ స్టేజ్ మ్యాచ్ అయితే పెద్ద ఇంట్రెస్ట్గా లేకుండే కానీ ఈ సూపర్ ఫోర్ మ్యాచ్ మాత్రం మన కుర్రాలు వన్ సైడ్ షో అదరగొట్టేశారు. అయితే ఈ మ్యాచ్ ఎనాలిసిస్ కంటే ముందు ఈ మ్యాచ్కి పాకిస్తాన్ ప్లేయర్స్ ఫ్యాన్స్ చేసిన ఓవర్ యాక్షన్ గురించి మాట్లాడదాం ఒకసారి. ముందుగా హరీష్ రావు, ఫస్ట్ నువ్వు ఈ షుగర్ ట్యాబ్లెట్ కొనుక్కో. ఒక షీట్లో టెన్ టెన్ ట్వంటీ వస్తాయి. నువ్వు కొన్ని మింగి ఏమన్నా మిగిలితే మీ ప్లేయర్స్కి మీ ఫ్యాన్స్కి ఇవ్వు. పవర్ ప్లేలో మీ ప్లేయర్స్ ఒకటి రెండు బౌండరీలు కొడితేనే ఫుల్ సెలబ్రేట్ చేసుకుంటున్నావు, హై ఫైలు ఇస్తున్నావు, గాల్లో పంచులు ఇస్తున్నావు. మ్యాచ్ ట్వంటీ ఓవర్స్ ఉన్న సంగతి తెలియదా? మీ ప్లేయర్సే పవర్ ప్లేలో అలా ఆడితే వరల్డ్ నెంబర్ వన్ బ్యాట్స్మెన్ మా ప్లేయర్స్ ఎట్లా ఆడాలి ఆ మాత్రం తెలియదు నీకు. ఇంకా ప్రాక్టీస్ సెషన్లో నువ్వు బౌలింగ్ ప్రాక్టీస్ చేయి, గెస్చర్స్ కాదు, అర్థమైందా? బౌలింగ్ నువ్వు బౌలింగ్ సరిగ్గా వేస్తేనే కదా గెస్చర్స్ ఇవ్వడానికి వస్తుంది, ఆ మాత్రం తెలియదు నీకు. ఆట రాదు, రూల్స్ తెలియదు, కనీసం స్లెడ్జింగ్ కూడా తెలియదు. ఎక్కడైనా బౌలర్ బ్యాట్స్మెన్ని స్లెడ్జ్ చేస్తారు, కానీ ఈ మ్యాచ్లో మా ఇద్దరు బ్యాట్స్మెన్ కలిసి నిన్ను స్లెడ్జ్ చేశారు. అయినా స్ట్రైక్లో ఉన్న గిల్ ఫోర్ కొడితే నువ్వు నాన్ స్ట్రైక్లో ఉన్న అభిషేక్ శర్మ దగ్గరకు వచ్చి ఏదో మాట్లాడుతున్నావు కదా. గిల్ వచ్చి నిన్ను తిడితే మీ ప్లేయర్స్ ఎవరైనా నీకు సపోర్ట్ చేశారా? మరి ఎందుకంటే ఓవర్ యాక్షన్? మళ్ళీ మీ టీం మ్యాచ్ ఓడిపోయే స్టేజ్లో ఉంటే నువ్వు గెలవడానికి ఎట్లా గెలవాలని చెప్పి ట్రై చేయాలి, కానీ ఏదో రఫేల్ జెట్ కూలిపోయినట్టు గెస్చర్ చేస్తున్నావు ఇట్లా. అసలు నీకు రఫేల్ స్పెల్లింగ్ తెలుసా? ముందు అది చెప్పు. గుర్తుపెట్టుకో, పంజాబ్ కుర్రాళ్ళతో జాగ్రత్త. Already two thousand twenty two world కప్లో చూసావు కదా, మళ్ళీ ఎందుకు ఇంత over action? Next Shaheen Shah Afridi, Abhishek Sharma, Shubman Gill already catches miss చేశారు, ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. వాళ్ళకు జాగ్రత్తగా బాల్ చేయాలి కానీ వాళ్ళని స్ట్రెచ్ చేయడానికి ట్రై చేశావు. ఏమైంది? ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టారు. గిల్ని కూడా ఏదో ఏదో అనడానికి ట్రై చేసావు, రెండు బాల్స్ బౌండరీ కొట్టి బాల్ బాల్ తెచ్చుకోపో అని చెప్పేసి అన్నారు. అవసరమా నీకు? నువ్వు ఎంత స్పీడ్ చేస్తే మా వాళ్ళు అంత స్పీడ్గా బౌండరీకి పంపించేశారు. అవసరమా నీకు సైలెంట్గా బౌలింగ్ చేసుకోక? ఇక నెక్స్ట్ పాకిస్తాన్ బ్యాట్స్మెన్ ఫర్హాన్, తను అసలు ఎవరో కూడా ఎవరికి తెలియదు ఈ మ్యాచ్ ముందు వరకు. ఏదో ఫిఫ్టీ కొట్టాడు, దానికి గన్ సెలబ్రేషన్స్ ఇండియన్ డగ్అవుట్ వైపు చూపించుకుంటూ గన్ సెలబ్రేషన్ చేశారు. మీరు టెర్రరిస్ట్ అని మాకు ఎలాగో తెలుసు, దాన్ని సపరేట్గా చూపించాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ ఆ గన్ బ్యారెల్ కూడా తన వైపు పెట్టుకున్నాడు, అంటే తను తనను తానే కాల్చుకుంటున్నాడు. అది సెలబ్రేషన్ చేసుకోవడం కూడా తెలియదు మీకు కనీసం. మ్యాచ్ ఓడిపోయారు కదా, ఇప్పుడు ఆ గన్ తీసి గూట్లో పెట్టుకో. ఇంకా పాకిస్తాన్ ఫ్యాన్స్ వీళ్ళ ఓవర్ యాక్షన్ అయితే మామూలుగా లేదు. వాళ్ళు ఒక్క బౌండరీ కొట్టిన ఏదో మ్యాచ్ గెలిచినంత ఎంజాయ్ చేస్తున్నారు. అవునులే, ఎలాగో మ్యాచ్ అయితే గెలవరు కదా, కనీసం ఇలాగైనా ఎంజాయ్ చేద్దామని వాళ్ళు అనుకుని ఉంటారు. ఇంకా మ్యాచ్ అయిపోయాక కూడా స్టేడియంలో కొంతమంది ఇండియన్ ఫ్యాన్స్ గొడవ పడ్డారంట. అసలే మ్యాచ్ ఓడిపోయి పరువు పోయిందంటే దీంతో ఇంకా మొత్తం పరువు పోగొట్టుకున్నారు వాళ్ళు. ఇక ఎప్పటిలాగే మ్యాచ్ అయిపోయాకైతే మన ప్లేయర్స్ అయితే వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. కానీ హార్దిక్ పాండ్యా మాత్రం ఏం చేశాడంటే పాకిస్తాన్ ప్లేయర్స్ ముందు వెళ్ళి ఎంపైర్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు, వాళ్ళకి గాలేలాగా మంచి పని చేశాడు. ఇంకా మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అయితే పోస్ట్ మ్యాచ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాకిస్తాన్ పరువు మొత్తం తీసేశారు. ఒక జర్నలిస్ట్ అడిగాడు, మీరు ఇండియా పాకిస్తాన్ రైవల్రీ గురించి ఏమనుకుంటున్నారంటే, సూర్య ఏమని ఆన్సర్ ఇచ్చాడంటే, దీన్ని మీరు రైవల్రీ అనకండి, ఎందుకంటే టెన్ మ్యాచెస్ ఆడితే ఫైవ్ ఫైవ్ సిక్స్ ఫైవ్ గెలిస్తే రైవల్రీ అంటారు. ఓ ప్రతి ఒక టీమే టెన్ గెలిచి దాని రైవల్రీ అన్నారు, ఇది కంప్లీట్ డామినెన్స్ అని చెప్పేసి అని మొత్తం పాకిస్తాన్ పరువంతా గంగలో కలిపేశాడు ఒక డైలాగ్తో. ఇక స్టేడియం బయట పాకిస్తాన్ ఫ్యాన్స్ అయితే పరిగెడుతున్నారంట, ఎక్కడ జర్నలిస్ట్ పిలిచి క్వశ్చన్ చదువుతారంట. ఒక జర్నలిస్ట్ అయితే ఉసేన్ బోల్ట్ కంటే వేగంగా ఎవరు పరిగెడతారంటే పాకిస్తాన్ ఫ్యాన్స్ మ్యాచ్ అయిపోయాక పరిగెడతారంట. మొత్తం పరువంతా తీసేశాడు. కానీ కొంతమంది ఫ్యాన్స్ మాత్రం మన ప్లేయర్స్ని ప్రే ప్రైజ్ చేశారు, ఇండియా ఏషియా కప్ గెలుస్తుందన్నారు. అంటే వాళ్ళు నిజం మాట్లాడినట్టుంది, అది కరెక్ట్. అది ఇక వీళ్ళ ఓవర్ యాక్షన్ గురించి చెప్తే ఈ వీడియో సరిపోదు, కానీ మన మ్యాచ్ అనాలిసిస్కి వెళ్దాం. సో ఈ మ్యాచ్లోనైతే ఇండియా టాస్ గెలిచి ఫస్ట్ ఫీల్డింగ్ తీసుకుంది. సో పాకిస్తాన్ బ్యాటింగ్ అయితే ఫస్ట్ ఓవర్లోనే మనల్ని మంచి క్యాచ్, అభిషేక్ శర్మ మంచి క్యాచ్ మిస్ చేశాడు. సో తను ఆ క్యాచ్ దాన్ని పాకిస్తాన్ ప్లేయర్ ఫర్హాన్ బాగా ఉపయోగించుకుని ఫిఫ్టీ కొట్టాడు. వాళ్ళు బాగా ఆడారు. బుమ్రా అయితే పెద్ద, హార్దిక్ పాండ్యా ఓకే కానీ బుమ్రా అయితే పెద్ద ఇంపాక్ట్ చూపించలేదు. వాళ్ళు టెన్ ఓవర్స్లో ninety two runs for one. So నీ ఎక్స్పెక్టేషన్ అయితే స్కోర్, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ స్కోర్ ఉండే అయితే వన్ ఎయిటీ పైన కొట్టేస్తారు అనుకున్నాం. కానీ కొంచెం పిచ్ సెకండ్ హాఫ్లో కొంచెం పిచ్ స్లో అయిపోయి వాళ్ళ బ్యాట్స్మెన్ అంత పెద్దగా ఆడలేదు. మన బౌలర్ కూడా బాగా బాగా బౌలింగ్ చేశారు, ముఖ్యంగా కుల్దీప్ అండ్ శివం దూబే. మనం లాస్ట్ వీడియోలో శివం దూబే గురించి చెప్పాం కదా, తను బౌలింగ్ సరిగా వేయట్లేదని. సో తను ఆ వీడియో చూసాడేమో మరి. ఈ మ్యాచ్లో అయితే చాలా బౌలింగ్ బాగా బాగా బౌలింగ్ చేశాడు. శివం దూబే వచ్చేసి టూ వికెట్స్, కుల్దీప్ యాదవ్ వచ్చేసి కుల్దీప్ అండ్ హార్దిక్ పాండ్యా వన్ వికెట్ తీసుకున్నారు. సో టోటల్గా పాకిస్తాన్ వన్ సెవెంటీ వన్ రన్స్ కొట్టింది. ఇక మన చేజింగ్ అయితే ఊచకోతే వన్ సెవెంటీ టూ టార్గెట్తో బ్యాటింగ్ స్టార్ట్ చేసిన ఇండియా అభిషేక్ శర్మ ఫస్ట్ బాల్తోనే పాకిస్తాన్కి చుక్కలు చూపించాడు. ఇక అక్కడ నుండి అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ బౌండరీలతో చెలరైపోయారు. సో పవర్ ప్లేలోనే మన స్కోర్ వచ్చేసి sixty nine for zero. So అప్పుడే ఆల్మోస్ట్ మన మ్యాచ్ వన్ మన చేతిలోకి వచ్చేసింది. ఇక ten overs first half ten overs అయిపోయేసరికి ఇండియా వచ్చేసి one nought five for one, match one side అయిపోయింది అప్పటికే. సో శుభ్మన్ గిల్ అయితే twenty eight balls forty seven runs కొట్టి అవుట్ అయిపోయాడు, అందులో ఎయిట్ ఫోర్స్ ఉన్నాయి. సో అభిషేక్ శర్మ అయితే థర్టీన్త్ ఓవర్లో అవుట్ అయిపోయాడు. తను థర్టీ నైన్ బాల్స్లో సెవెంటీ ఫోర్ రన్స్ కొట్టాడు, సిక్స్ ఫోర్స్ ఫైవ్ సిక్సర్స్ ఉన్నాయి. తను అవుట్ అయిపోయేసరికి మ్యాచ్ మన చేతిలోకి వచ్చేసింది. అయితే లాస్ట్లో కొంచెం సంజు శాంసన్ కొంచెం ఇబ్బంది పడ్డాడు, కానీ Tilak Varma వచ్చేసి ఫినిష్ చేసేసాడు. తను నైన్టీన్ బాల్స్లో thirty runs, two fours two sixes తో నైన్టీన్త్ ఓవర్లో మ్యాచ్ కంప్లీట్ చేసేసాడు. సో ఫైనల్గా అయితే ఈ మ్యాచ్లో మన బ్యాటింగ్ అయితే సూపర్గా ఉంది. బౌలింగ్లో అయితే బుమ్రా, తను యాక్చువల్గా ఈ మ్యాచ్లో వికెట్ తీసుకోలేదు. తను last time two thousand twenty four world cup మ్యాచ్లో తను వికెట్ తీసుకోకుండా ఉన్నాడు. అప్ప అప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం తను వికెట్ తీసుకోకుండా ఉండడం. He is the champion bowler కాబట్టి తన కంబ్యాక్ బాగానే ఉంటుంది అనుకుంటున్నాను నెక్స్ట్ మ్యాచెస్లో. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఫీల్డింగ్ గురించి, ఆల్మోస్ట్ ఫైవ్ క్యాచెస్ మిస్ చేశారు. అంటే ఈ మ్యాచ్ కొంచెం నెర్వస్ ఉన్నట్టున్నారు మన ఫీల్డర్స్ అందరూ. సో మేబీ నెక్స్ట్ మ్యాచ్లో దీన్ని కవర్ చేసుకుంటారు అనుకుంటున్నా. సో ఈ మ్యాచ్తో అయితే మనం నైంటీ పర్సెంట్ ఫైనల్ కన్ఫర్మ్ అయిపోయాము. యాక్చువల్గా ఈ మ్యాచ్ విన్తో సూపర్ ఫోర్ కాస్త సూపర్ త్రీ అయిపోయింది. ఇక కాంపిటీషన్ శ్రీలంక, బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్ మధ్యలో ఉంటుంది. మనమైతే నైంటీ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోయాము ఫైనల్కి. సో మన నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి బంగ్లాదేశ్తో ట్వంటీ ఫోర్త్ నాడు ఉంది. ఆ మ్యాచ్ గెలిచామంటే ఫైనల్ బెర్త్ కన్ఫర్మ్ అయిపోయినట్టే. So all the best for team India. So latest cricket updates మరియు రివ్యూస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, జై హింద్.